తిన్నేడు అనగానే భక్తి కన్నప్ప మనకు గుర్తొచ్చేది. అసలు ఈ భక్తి కన్నప్ప పేరు ఏ విధంగా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాము. అతను వేట ఆడేవాడు అనమాట. అతను వేటాడి జీవనం గడిపేవాడు. అదే విధంగా ఒకరోజు విశ్రాంతి తీసుకోవడానికి చెట్టు దగ్గర పండుకున్నాడు అనమాట. అతని కలలో శివలింగం రావడంతో అరే లేచి వేటాడడానికి వెళ్ళాడు. అక్కడ జింక కనిపించడంతో అట్లే అదే విధంగా వేటాడుకుంటూ వేటాడుకుంటూ వెళ్ళడంతో అక్కడ శివలింగం కనిపించడం జరిగింది. అక్కడ అరే నా కళ్ళలో వచ్చింది ఇదే శివలింగం కదా అని స్వామి నడండి మా ఇంటికంటే స్వామి అదే విధంగా ఎక్కడికి కదలడంతో అతను తిన్నేడు అదే విధంగా స్వామివారిని సేవలు చేసుకుంటూ అక్కడ జీవనం గడిపేవాడు అనమాట. అతను వేటాడే స్వామివారిని నైవేద్యం పెట్టడము, అతను నోట్లో నీళ్ళేసుకుని స్వామివారిని అభిషేకం చేయడము చేసేవాడు అనమాట. అక్కడున్న చెట్టు చాటు నుంచి చూసిన ఒక స్వామీజీ, అయ్యో నేను ఈ విధంగా అపరాధం నేను చూడలేను అని శివలింగాన్ని తల బాదుకోవడం చేశాడనమాట. అక్కడ శివుడు ప్రత్యక్షమై నువ్వు చెట్టు చాటు నుంచి చూడు భక్తి కన్నప్ప ఏం చేస్తాడు అని. అక్కడున్న శివుడు కళ్ళలోకెళ్ళి రక్తం కారడం జరిగిందనమాట. అయ్యో తిన్నేడు నా స్వామికి రక్తం కారుతుంది, నేను ఏం చేద్దామని ఆలోచించి ఒక కన్ను తీసి స్వామివారిని పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండో కళ్ళ నుంచి మళ్ళా రక్తం కారడం జరిగింది. అయ్యో స్వామి, నా రెండో కళ్ళ నుంచి కూడా రక్తం కారుతుంది కదా, నేను ఒక కన్ను తీసి పెడితే ఆ కన్ను ఎక్కడుంది నాకెట్లా తెలుస్తుందని కాలు పెట్టి గుర్తుగా కాలు పెట్టి ఇంకొక కన్ను తీసి స్వామికి పెట్టడం జరిగింది. అదే విధంగా భక్తి కన్నప్ప, ఆ విధంగా భక్తి కన్నప్ప అనే పేరు రావడం జరిగింది. పరమశివుడు పెట్టిన పేరు.